హలో ఎవ్రీవన్, ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి Daily vlog చాలా బాగుంటుంది అండ్ మంచి మంచి రెసిపీస్ కూడా ఉన్నాయి ఇందులో. తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే వేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ అయితే ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ వచ్చేసి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. పిల్లలకి పొంగనాలు అయితే వేస్తున్నా. ఇది ప్రాసెస్ ఏమి మీకు చూపించట్లేదు, నేను ముందు కూడా వేరే వీడియోలో అయితే చూపించాను మీకు. పొంగనాలు విత్ పల్లీ చట్నీ అయితే చేశాను. ఆ తర్వాత లంచ్ బాక్స్కి వచ్చేసి వెజిటేబుల్ పులావ్ అయితే చేస్తున్నా. బిర్యానీ రైస్తో, బాస్మతి రైస్తో అయితే చేస్తున్నా. ముందుగా వచ్చేసి రైస్ కుక్కర్ బౌల్ అయితే పెట్టుకున్నాను. నేను ఆ ప్రాసెస్ వచ్చేసి గ్యాస్ మీద చేస్తున్నా. మిగతా ప్రాసెస్ బాయిలింగ్ అదంతా కూడా రైస్ కుక్కర్లో అయితే పెట్టేస్తున్నా. ఇక్కడ వచ్చేసి ఆయిల్ అయితే వేసేసుకున్నా. ఆ తర్వాత అయితే ఇందులో మసాలా దినుసులు అవి వేసేసుకుని ఆ తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకున్నా. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం కారంగా ఉన్నాయి, అందుకే ఎక్కువ వేయలేదు. 3 లేదా 4 అయితే వేసాను. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇలా దంచుకుని అయితే వేసాను. దంచుకుని వేసుకుంటే ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పేస్ట్ లాగా చేసేదానికంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇలా చేస్తే కొంచెం కచ్చపచ్చగా దంచి వేసుకుంటే ఫ్రెష్గా. నేను రైస్ ఐటమ్స్ అయితే ఇలాగే వేస్తాను. అవి కొంచెం వేగిన తర్వాత పేస్ట్, ఆ తర్వాత ఇందులో టమోటాలు ఒక పెద్ద సైజు 2 టమోటాలు అయితే వేసుకున్నా. ఒకసారి కలిపేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకు టమోటాలు బాగా మగ్గుతాయి కదా. అలా మూత పెట్టేసి అయితే ఒక్క 1 మినిట్ అయితే మగ్గించుకోవాలి. టమాటా కొంచెం మెత్తగా అయితే బాగుంటుంది, రైస్ కూడా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఆ తర్వాత మూత తీసేసి ఒకసారి అయితే కలిపేసుకుంటున్నా. ఆ తర్వాత ఇందులో అయితే కట్ చేసుకున్న ఆలు ఉంటాయి కదా, అవి అయితే వేసుకున్నా. ఒక పెద్ద సైజు ఒక ఆలు మాత్రమే వేసుకున్నా. ఆ తర్వాత కొన్ని అయితే ఫ్రోజన్ బఠానీస్ ఉంటాయి కదా, రెడీమేడ్ బఠానీస్, అవి అయితే వేసేసుకున్నా. మిగతా వెజిటేబుల్స్ ఏమీ లేవు, ఇవి ఇంట్లో ఉన్నాయి ప్రస్తుతానికి, అవే వేసాను. పన్నీర్ ఉంది కానీ పన్నీర్తో అయితే ఇంకో రెసిపీ తర్వాత చేయొచ్చులే రైస్ ఐటమ్ అనేసి అయితే చేయలేదు. ఆలు అలాగే గ్రీన్ పీస్ అయితే చాలా బాగుంటుంది టేస్ట్ పులావ్ అయితే బాస్మతి రైస్తో చేస్తే. తర్వాత ఇందులో వచ్చేసి నేను ఎవరెస్ట్ వాళ్ళదైతే బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అదైతే వేసుకున్న ఒక స్పూన్ అయితే.
ఇలా వేసేసుకొని కలిపేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని మనమైతే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే అడుగంటిపోతుంది కదా. ఆ తర్వాత ఇందులో కొంచెం కారం, కొంచెం పసుపు అయితే వేసేసుకుంటున్నా. కొంచెం కారంగా ఉంటే బాగుంటుంది పులావ్, లేకపోతే చప్పగా ఉంటుంది మధ్యాహ్నం తినడానికి లంచ్ బాక్స్లోకి. అవి కలిపేసుకున్న తర్వాత కొంచెం పుదీనా, ఒక గుప్పెడు పుదీనా అయితే వేసుకున్నాను. కొత్తిమీర కొంచెం వేసుకున్నాను, కొంచెమే వేసుకున్నాను కొత్తిమీర. మళ్ళీ ఫైనల్గా కొంచెం వేస్తాను కాబట్టి పుదీనా వేసుకుంటే మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది ఇలా బిర్యానీ రైసెస్కి. మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఒకసారి అయితే మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఒక 2 మినిట్స్ బాగా మగ్గించుకుంటే ఆ మసాలా అనేసి బాగా వెజిటేబుల్స్కి అయితే పడతాయి. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి నేను బాస్మతి రైస్ ముందే ఒక హాఫ్ అన్ అవర్ ముందే కడిగేసి అయితే నానబెట్టేసుకున్నా. నేనైతే చిన్న గ్లాస్తో 2.5 గ్లాస్ అయితే రైస్ తీసుకున్నా. ఇవి 2 టైమ్స్ అయితే వాష్ చేసుకొని వాటర్ వేసేసి అయితే నానబెట్టేసుకున్నా. ఇవి కొంచెం మగ్గిపోయాయి చూసారు కదా ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ. ఇప్పుడు వచ్చేసి రైస్ అయితే రైస్ వాటర్తో పాటు వేయకుండా ఇలా అయితే విడిగా వేసేసుకొని వేసుకుంటే కొంచెం బాస్మతి రైస్ పొడి పొడిగా బాగుంటుంది మనకి పులావ్ వచ్చేసి ముద్దగా కాకుండా. లంచ్ బాక్సులకి అయితే మంచి రెసిపీ, పిల్లలు ఇష్టంగా తింటారు. రైతా కాంబినేషన్ ఇస్తే చాలా బాగా అయితే తింటారు, ఎంజాయ్ చేస్తారు బాగా. వాళ్ళకి లంచ్ బాక్స్ ఇలాంటి ఐటమ్స్ ఉంటే వాళ్ళకి సింపుల్గా తినడానికి అయితే బాగుంటుంది. రైతా లేకపోయినా కానీ ఇలాగే కూడా తినేసేయచ్చు వట్టిగానే, కొంచెం బాగుంటుంది, మసాలా ఉంటుంది కాబట్టి. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 1 మినిట్ అలా మగ్గించుకుంటే రైస్ అయితే కొంచెం బాగా మసాలా పడుతుంది, పొడి పొడిగా కూడా వస్తుంది. ఆ తర్వాత మనం ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను 1 కప్పు రైస్కి 1 కప్ వాటర్ లెక్కనైతే 2.5 కప్పు రైస్కి 5 కప్స్ వాటర్ అయితే వేసుకున్న గ్లాస్తో. రైస్ కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి 1కి 2 అయితే వాటర్ వేసుకుంటున్నా. మామూలు కుక్కర్లో చేస్తే మనం 1కి 1.5 వేసుకుంటే సరిపోదు, లేకపోతే ముద్దలాగా అయిపోతుంది కదా మామూలు విజిల్ పెట్టిన కుక్కర్లో అయితే. రైస్ కుక్కర్లో కొంచెం వాటర్ ఎక్కువ వేసుకున్న పొడి పొడిగా బాగా వస్తుంది. చూసారు కదా, ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత వచ్చేసి నేను రైస్ కుక్కర్లో అయితే పెట్టేసాను. ఆ బౌల్ తీసుకెళ్ళి ఇక్కడైతే బాయిల్ అవుతుంది. ఆ లోపు వచ్చేసి రైతా కూడా ప్రిపేర్ చేస్తున్నా.
ఆనియన్స్ ముందు వచ్చేసి కర్డ్ వేసుకొని ఆ తర్వాత ఆనియన్స్ అలాగే కొత్తిమీర వేసుకున్న, కొంచెం సాల్ట్ వేసేసి కలిపేస్తాను. ఇంకా ఇందులో పచ్చిమిర్చి ఏమి యాడ్ చేయట్లేదు. పచ్చిమిర్చి కొంచెం కారంగా ఉన్నాయి కదా, పిల్లలు మధ్యలో తినేటప్పుడు తగిలితే కొంచెం ఘాటుగా అనిపిస్తుంది, తినలేరు కాబట్టి ఇలా సింపుల్గానే కలిపేస్తున్నా. రైస్ ఎలాగో మసాలా రైస్ కాబట్టి మనకి కొంచెం ఘాటుగానే ఉంటుంది, అందుకొచ్చేసి రైతా ఇలా సింపుల్గా ఉంటే బాగుంటుంది. ఇక్కడైతే రైతా అయితే ప్రిపేర్ చేసేసా. ఆ తర్వాత ఇక్కడ చూసారా అంట్లు ఉన్నాయి, ఇంకా ఇవన్నీ నైటే కడిగేసాను గిన్నెలు మొత్తము. మళ్ళీ కూడా ఇప్పుడు నేను టీ తాగేసా, కొన్ని ప్లేట్స్ అవి ఉన్నాయి కదా, ఇంకా ఇప్పుడు వంట చేసా కాబట్టి బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ కూడా మళ్ళీ అన్ని బౌల్స్ అయితే పడిపోయాయి, అవన్నీ అయితే కడిగేసుకుంటున్నా. రైస్ అయితే రెడీ అవుతుంటుంది. ఆలోపు నేను ఇక్కడ నా పనులు నేను చేసుకుంటుంటే కొంచెం పనులు అయితే ఫాస్ట్గా అయిపోతాయి, లేకపోతే నిదానంగా చేస్తుంటే అసలు పనులు కావు, లేట్ అయిపోతుంది నాకు కూడా. గిన్నెలు ఎప్పటికప్పుడు కడుగుతూనే ఉంటాం కానీ ఎప్పుడు పడుతూనే ఉంటాయి కదా, ఏదో ఒకటి పిల్లలు ఉన్నప్పుడు ఏదో ఒకటి తీస్తూనే ఉంటారు. అవన్నీ షింక్లో ఉంటే బాగుండవు కదా, ఎప్పటికప్పుడు కడిగేసి పెట్టేస్తే అవి కూడా డ్రై అయిపోతాయి ప్లేట్స్ అవి, వాటర్ అన్ని వెళ్ళిపోతాయి. ఆ తర్వాత అయితే మనం ఎక్కడెక్కడ సర్దేసుకోవచ్చు. ఇలా రైస్ కుక్కర్లో మనం రైస్ పెట్టుకుంటే ఇంకా చూడాల్సిన అవసరం లేదు, అది ఆటోమేటిక్గా బంద్ అయిపోతుంది కాబట్టి టెన్షన్ ఉండదు. అదే కనుక మనం బౌల్లో అలా కుక్ చేసుకుంటే మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి కాబట్టి కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనిపిస్తుంది. మేమైతే రైస్ కుక్కర్లోనే చేస్తాము రైస్ అయితే. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు కూడా నచ్చుతుంది వీడియో. ఇక్కడ వచ్చేసి రైస్ అయితే అయిపోయింది. చూసారు కదా, బిర్యానీ బాగా పొడి పొడిగా ఉంది, కొంచెం తేమగా ఉంది, అందుకే ఊరికల్లా చూపిస్తున్నా మీకు. తర్వాత కొంతసేపు తర్వాత అయితే బాగా పొడిగా అయితే వస్తుంది. వేడి మీద ఉంది కాబట్టి కొంచెం అలా అంటుకుని ఉంది. ఇక్కడైతే పూర్తిగా చల్లారిపోయిన తర్వాత అయితే నేను సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేస్తున్నాను.
చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే చాలా బాగుంది. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. వాళ్ళకైతే లంచ్ బాక్స్ ఇష్టంగా అయితే తింటారు రైస్ ఐటమ్స్ పెడితే. చూసారు కదా ఎంత యమ్మీగా కనిపిస్తుందో. వాళ్ళకి లంచ్ వచ్చేసి ప్రిపేర్ చేసిన తర్వాత అయితే ఇక్కడ లక్కీకి వచ్చేసి జడలు వేయాలి. జడలు వేసేదే కొంచెం పనిగా అనిపిస్తుంది. ఆడపిల్లలు ఉంటే ఇదే పెద్ద పని అనిపిస్తుంది. మామూలుగా అయితే వాళ్ళు రెడీ అయిపోతారు పెద్ద పిల్లలే కాబట్టి, జడలు వేసేది కాబట్టి మనం ఖచ్చితంగా వాళ్ళకి వేయాలి. అది కాక స్కూల్లో వచ్చేసి కంపల్సరీగా రిబ్బన్స్ కట్టుకోవాలి కాబట్టి ఈ రిబ్బన్స్ కట్టాలంటే మనం జడలు వేయాలి. ఒక సైడ్ పని చేసుకుంటూ ఇంకో సైడ్ ఇక్కడ వీళ్ళకి జడలు వేయడము ఇవన్నీ పెట్టుకుంటే కొంచెం త్వరగా అయిపోతుంది, లేకపోతే ఇంకా లేట్ అయిపోతుంది కదా. అయినా కానీ 5కి లేసాను, ఇప్పటికి కూడా నా పని అయితే ఇంకా కంప్లీట్ కాలేదు. వీడియో షూట్ చేసుకుంటూ చేసేదైతే మరీ లేట్ అయిపోతూ ఉంటుంది. మనం మామూలుగా హాఫ్ అన్ అవర్లో చేసుకునే పని ఉంటుంది కదా, అదే వీడియో షూట్ చేసుకుంటూ చేస్తున్నట్టయితే 1.5 అవర్ ఖచ్చితంగా అయితే పడుతుంది. ఇంత కష్టపడుతుంటాం కానీ వీడియోస్ కోసం వ్యూస్ అయితే అస్సలు రావట్లేదు. వ్యూస్ వస్తే కొంచెం చేయాలని ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది కదా. ప్రతి ఒక్క యూట్యూబర్కి ఇదే సమస్య, వ్యూస్ చాలా తక్కువ వస్తున్నాయి. సెలబ్రిటీస్కి అయితే పెట్టిన ఒక 10 మినిట్స్కి వాళ్ళకి మంచి వ్యూస్ అయితే వస్తాయి. వ్యూవర్స్ కూడా ఎక్కువ సెలబ్రిటీస్కే సపోర్ట్ చేస్తూ ఉంటారు. మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా సపోర్ట్ చేయడం వల్ల వాళ్ళకు కూడా కొంచెం హెల్ప్ అవుతుంది కదా. ఇంట్లో పనులు చేసుకుంటూ వీడియోస్ చేయడం అంటే చాలా కష్టం. ప్రతి ఒక్కరిని సపోర్ట్ చేయాలి, మిడిల్ క్లాస్ వాళ్ళని కూడా. ప్రతి ఒక్క యూట్యూబర్కి ఏదో ఒక టాలెంట్ అయితే ఉంటుంది కదా. సపోర్ట్ చేయడం వల్ల వచ్చే నష్టం అంటూ ఏమీ ఉండదు కదా. ఎప్పుడు సెలబ్రిటీస్ వాళ్ళకి ఎలాగో బాగానే ఉంటారు, కానీ ఇంకా యూట్యూబ్లోకి వచ్చేసి ఇంకా బాగా వ్యూస్ వస్తున్నాయి, వాళ్ళకి అమౌంట్ కూడా బాగా వస్తుంటాయి, ప్రమోషన్ వీడియోస్ కూడా వస్తుంటాయి. కానీ మిడిల్ క్లాస్ వాళ్ళకి వ్యూస్ తక్కువ వచ్చినప్పుడు ప్రమోషన్ వీడియోస్ కూడా రావు కదా. కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి, అప్పుడే సొసైటీ అనేది ఇంకా మంచి స్థాయికి అయితే వెళ్తుంది. ఇది నా చిన్న రిక్వెస్ట్, తప్పుగా ఏమైనా మాట్లాడుంటే క్షమించండి. ఇక్కడ వచ్చేసి లక్కీకి అయితే జడలు వేయడం అయితే అయిపోయాయి. ఇంకా ప్రతి ఒక్క మదర్కి రోజు ఇంట్లో ఉండే అర్లీ మార్నింగ్ పనులు ఇవే కదా. చాలా హడావిడిగా పని చేయాలంటే చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ప్రతి ఒక్క ఉమెన్ స్ట్రాంగ్గా ఉంటేనే ఇంట్లో అన్ని పనులు అయితే చేసుకోవడానికైతే వాళ్ళకు కూడా స్ట్రెంగ్త్ బాగుంటుంది. ఇక్కడైతే లక్కీ అయితే తను రెడీ అయిపోయింది, బాక్స్ అవి అయితే పెట్టేసుకుంటుంది. తను బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసింది. ఇక అయితే తను వెళ్ళిపోతే ఇంకా నా పనులు అయితే నాకైతే ఉంటాయి చాలానే. ఇంకా చేస్తూ ఉంటే ఎప్పటి వరకైనా కానీ ఉంటూనే ఉంటాయి పనులు. ఇక్కడంతా నేను గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత కిచెన్ అంతా అయితే క్లీన్ చేసేసా. ఇప్పుడు ఇంకేం పని లేదు ఇక్కడ నాకు కిచెన్తో. లంచ్ కూడా చేసేసాను మధ్యాహ్నానికి కూడా, కాబట్టి ఇంకే పనులు అయితే లేవు కాబట్టి మొత్తం క్లీన్ అయితే చేసేసి అయితే పెట్టేసుకుంటున్నా. తనైతే వెళ్ళిపోతుంది. తను వెళ్ళిన తర్వాత అయితే ఇంకా నా పనులు అయితే నేను స్టార్ట్ చేస్తాను. ఇల్లంతా సర్దడం, జాడు కొట్టడం, పోచా కొట్టడం, ఇవన్నీ చాలా పనులు ఉంటాయి కదా. చిన్న చిన్న పనులు ఎక్కువ టైం అయితే తీసుకుంటాయి. ప్రతిదీ క్లీన్ చేస్తూ ఉండాలి కదా డైలీ, లేకపోతే ఎక్కువ డస్ట్ అయితే ఉంటుంది. డైలీ క్లీన్ చేయడం వల్ల ఎక్కువ డస్ట్ అయితే ఉండదు. ఇల్లంతా ఊడ్చాలంటే ఎంత లేదన్నా ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం అయితే ఖచ్చితంగా పడుతుంది. పైనుంచి ఫోర్త్ ఫ్లోర్ నుంచి స్టెప్స్ అన్నీ మేమే క్లీన్ చేసుకుంటాము, అన్నీ ఊడవడం తుడవడం అన్నీ. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఎక్కువగా తేమ తేమగా కూడా ఉంటుంది కదా ఫ్లోరు. ఎంత ఊడ్చినా తుడిచినా కానీ కొంచెం తేమగానే అనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేసి నేను ఇంట్లో అంతా అయితే ఊడ్చేసాను. ఇక్కడ బాల్కనీలో అయితే ఊడుస్తున్నాను. ఇంకా కింద స్టెప్స్, బాల్కనీ కింద పార్కింగ్ కూడా ఉంటుంది కదా, అది కూడా ఊడ్చేసుకుంటే ఆ తర్వాత ఇల్లంతా అయితే మాప్ అయితే పెడతాను. మానుషి వచ్చేసి పడుకొని ఉంది, అందుకే కాబట్టి కొంచెం త్వర త్వరగా అయితే పనులు చేసుకుని తను లేస్తే ఇంకా పని కూడా చేసుకొని ఇవ్వదు. ఇంకా మమ్మీ మమ్మీ అంటూ వెంబట తిరుగుతూ ఉంటుంది కాబట్టి పనులు చేయడానికి కూడా కుదరదు. అందుకొచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పనులు అయితే చేసేసుకున్న తను లేచే లోపు అయితే.
ఇక్కడంతా క్లీన్ చేసేసిన తర్వాత అయితే ఇంకా ఇంట్లోకి వచ్చేసి అయితే ఇక్కడ సోఫాసు, టేబుల్స్ అన్నీ అయితే క్లీన్ చేసేస్తున్నా. ఒకసారి మాప్ పెట్టేటప్పుడు ఇదంతా క్లీన్ చేసేసుకుంటే అంత మాప్ పెట్టుకుంటే నీట్గా అనిపిస్తుంది. లేకపోతే మళ్ళీ వాటి మీద డస్ట్ అంతా కింద పడుతుంది కదా మనం మాప్ పెట్టిన తర్వాత క్లీన్ చేసుకుని. అందుకు వచ్చేసి ఇక్కడ అన్నీ అయితే ముందుగా క్లీన్ చేసేసి పెట్టుకుంటున్నా. ఇంట్లో ఆడవాళ్ళు రోబోలాగా పనిచేస్తే కానీ పనులు కావు కదా. అంత ఫాస్ట్గా పనిచేయడం వల్ల ఎక్సర్సైజ్ కూడా బాగా అవుతుంది. ఎక్సర్సైజ్ చేయాల్సిన పని అవసరం అయితే అస్సలు ఉండదు. డైలీ ఇలా మార్నింగ్ ఈ పనులన్నీ చేసుకుంటే మనకి ఎలాంటి ఎక్సర్సైజ్ అవసరం లేదు. మన బాడీ కూడా చాలా రిలీఫ్గా అనిపిస్తుంది, బద్ధకంగా లేకుండా. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటుంటే మనకు కూడా మైండ్ చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది, ఇంట్లో పాజిటివ్గా అనిపిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ అయితే వేయండి. అలాగే చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి చాలా thanks. కొత్త వాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.